అబ్బా, ఫుల్ ఆకలి అవుతుంది ఈరోజు.
అమ్ములు, నాకు ఫుల్ ఆకలి అవుతుంది ఈరోజు.
మన మమ్మీ లే, మన మమ్మీ ఫంక్షన్ కానీ మనం ఎలా వండుకుంటాం?
నేను చేస్తా.
ఏంటి, నువ్వు చేస్తావా? నువ్వు చేస్తే మేము తింటామా, కక్కుతామా?
ఇక్కడ ఎవరనుకుంటున్నావు? హనీష్. హనీష్కి తిరిగేలేరు, వండితే డేటా చెఫ్ఫే. నేను చేసింది తినాలంటే అదృష్టం ఉండాలి.
నాకు అంత అదృష్టం వద్దయ్యా, నేను హాస్పిటల్ వెళ్ళకపోతే చాలు.
నువ్వు తింటే తిను, లేకపోతే లేదు. నేనైతే తింటా.
ఉంటాయి.
నేను వంట చేసుకొని తింటా.
అబ్బో, ఒకటి కడుపులు వేసేసుకోవాలా. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. సరే అన్నయ్య, చెయ్యు. నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా. అప్పుడు ఇద్దరం చేద్దాం.
అబ్బా, నువ్వైతే డ్రెస్ చేంజ్ చేసుకునిరా, నేను అవన్నీ రెడీ పెడతా. ఈ హనీష్ వంట చేయబోతున్నా, అమ్మమ్మ తింటుంది, అందరికీ చెప్తుంది క్లాస్లో, నేను ఫేమస్ అయిపోతా. ఫస్ట్ అయితే అన్ని రెడీ పెట్టుకుందాం, అప్పుడు మనం వండుదాం. అప్పుడు అన్నీ అయితే అలా పెట్టుకుందాం.
అన్నయ్య, నేను వచ్చేసిన. మరి ఇద్దరం చేద్దాం.
ఫస్ట్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు కారం పొడి అమ్ములు.
నేనేస్తా.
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 నేనేస్తా. నేనేస్తా. నేనేస్తా.
నేనేస్తా.
నువ్వు ఇందాక పాలు వేసినా కాబట్టి నేను కారం వేస్తున్నా.
సరే అయ్యో. కొంచెమే అయ్యో, నీకు తెలియదు.
నాకు తెలుసు.
అంతనా?
నాకు తెలుసు.
గంతే. చాలు.
నాకు తెలుసు.
అమ్ములు, ఇప్పుడు సాల్ట్ తీసుకో. ఇప్పుడు నేను వేస్తా, ఇప్పుడు నేను వేస్తా, ఇప్పుడు నేను వేస్తా. సరే, ఇప్పుడు నేను వేస్తా. ఇప్పుడైతే నువ్వు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యో.
ఏ, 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 దీంతో తెయ్యొద్దు, చేతుద్ది అయ్యో.
ఎవరైనా చేతితో వేస్తారా?
ఓ 100 మెంబర్స్ ఉన్నారు వేసేటోళ్ళు, పిలిస్తే ఇప్పుడు అయ్యో చేతోతే.
సరే నువ్వు పట్టుకో, నేను ఈ పేస్ట్ వేస్తా.
తర్వాత నాకే స్పూన్ మరి.
నీ స్పూన్ కోసం గొడవ ఎందుకురా?
నేను కలుపుతుంది, పట్టుకో. అమ్ములు సూడు ఎట్లా వేయాలి, ఇట్లా ఇట్లా వేయాలి. నన్ను చూసి నేర్చుకో, నీకేం రాదు గల్లైనా కూడా.
ఫస్ట్ అయితే ఎగ్ చేసుకున్నాం అన్నయ్య. నేనేస్తా, నేనేస్తా, నేనేస్తా.
సరే మా ఇద్దరం, నువ్వు ఒక గుడ్డే నేను ఒక గుడ్డే. ఫస్ట్ నువ్వే. అమ్ములు మెల్లగా పలగొట్టు, లేకపోతే కింద మా గుడ్డు మెల్లగా పలగొట్టు, లేకపోతే అమ్మ వచ్చి మన గుండు పలగొడుతుంది. నేనైతే వేయబోతున్నా, కళ్ళతోటి చూసి నేర్చుకో. ఆ? కళ్ళతోటి, నోటితోటి అసలు కళ్ళతోటి. ఇగో చూడు.
నాకు వచ్చు, నాకు అన్నీ వచ్చు, నీకే రావు. పెద్ద చెప్తున్నావు.
ఇగో చూడు చూడు. తిప్పాల తిప్పాల తిప్పాలా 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 తిప్పాలా. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడైతే నేను నూనె పోస్తున్నా. అనే మాడిపోతుంది నూనె, ఎయ్యు తొందరగా. మొత్తం ఎందుకు వచ్చినావురా? అలా ఇద్దరు గుడ్లు వస్తుండే కదా.
ఏం కాదు, మనం ఇద్దరం హాఫ్ హాఫ్ తిన్నాం. ఇప్పుడు అయితే అయ్యింది, ప్లేట్లు వేసుకుందాం.
రాములు తిందాం, రాములు తిందాం. సూపర్.
మస్తు చేసినారు.
అట్లుంటే మరి హనీస్ తోటి అంటే మామూలుగా ఉండదు, గజగజ అనిపిస్తాం. తింటే అవాక్ అయిపోయాలి మొత్తం.
కాలుతుంది.